పదహారులు పదివేల మున్నూ పదివేల నూట పదహారు రూపాయలు. పదకొండు వందల పదకొండు
లేవు, అప్పటి నుంచి వచ్చిన
పదివేల నూట పదహారులు స్టార్టింగ్.
పదకొండు వేలంట.
పదకొండు వేల తిరిపి తిరిపి ఆచారి పదకొండు వేలు. తిరిపి ఆచారి పదకొండు వేలు. పన్నెండు వేలు శివ ఆచారి ఈశ్వర్ జ్యువెలర్స్ పన్నెండు వేలు. పన్నెండు వేలు. పద్నాలుగు వేలు నిహారిక జ్యువెలర్స్ పద్నాలుగు వేలు. పదహైదు వేలు నరసింహ లలిత జ్యువెలర్స్. పదహారు వేలు శివ. పదహారున్నర తిరిపి. ఇరవై వేలు శ్రీనివాస్. ఇరవై వేలు. ఇరవై రెండు వేలు నిహారిక జ్యువెలర్స్. ఇరవై ఐదు వేలు రమేష్ ఎస్వి జ్యువెలర్స్ రమేష్. తిరుపి ఆచార్య ఇరవై ఆరు వేలు. శివ ఈశ్వర్ జ్యువెలర్స్ శివ ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు. ఇరవై ఏడు వేలు ఎస్వి జ్యువెలర్స్ అనిత ఇరవై ఆరు వేలు. ఇరవై ఎనిమిది వేలు. ఇరవై ఎనిమిది వేలు ఎస్విజే జ్యువెలర్స్. అక్కడ లాంగ్ ఉన్నాను కదా అందుకు. ఇరవై ఎనిమిది వేలు హరిత. ఇరవై ఎనిమిది వేలు హనిత. అనిత ఎస్విజే జ్యువెలర్స్ రమేష్ భార్య అనిత ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది వేలు ఈశ్వర్.
ముప్పై ఆరు వేలు హరికృష్ణ. ముప్పై ఆరు వేలు హరికృష్ణ. ముప్పై ఆరు వేలు హరికృష్ణ. ముప్పై ఆరు వేలు. ముప్పై ఏడు వేలు ఎస్విజే రమేష్. ముప్పై ఏడు వేలు ఎస్విజే జ్యువెలర్స్. క్లాప్స్ ఇప్పుడు కాదు కొట్టాల్సిందే, పాట అయిపోయినాక క్లాప్స్ కొడితే అప్పుడు క్లాప్స్ కొట్టినట్టు. ఇప్పుడేంది క్లాప్స్ కొట్టేది? ఎస్విజే రమేష్. అనిత ఎస్విజే రమే రమేష్ వారి భార్య, ఎస్విజే రమేష్ వాళ్ళ భార్య ముప్పై ఎనిమిది వేలు. అనిత పాట ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు. ముప్పై ఎనిమిది వేలు. ముప్పై ఎనిమిది వేలు. ముప్పై ఎనిమిది వేలు ఎస్విజే రమేష్ భార్య అనిత
ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది వేలు. ముప్పై ఎనిమిది వేలు. ముప్పై ఎనిమిది వేలు.
ఒకటోసారి.
ముప్పై ఎనిమిది వేలు. ముప్పై ఎనిమిది వేలు. జనాల కల్లా చూస్తున్నా ఉండండి. ముప్పై ఎనిమిది వేలు. స్వర్ణకోట వినాయకుని దగ్గర ఉన్నటువంటి లడ్డూను వేలంపాటలో దక్కించుకున్న వారు ఎస్విజే జ్యువెలర్స్ రమేష్ బాబు అనిత వారి కుమారులు.
రెడీ. ఉన్నా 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 ఉండు, వాళ్ళు పెడతారు ఉన్నా.
మా లేడీస్ ఎవరైనా రండి, మా లడ్డు ఎత్తేదానికి. ఉన్నిలే, చేతిలో ఎవరైనా ఎవరో పట్టుకుంటారా? రండి మాట, రండి, ముందరికి రండి, ముందరికి రండి.
అంకుల్ కొద్ది చేయి కింద కలండి, కొద్ది చేయి కింద కలండి.
స్ట్రైట్ ఫోటో దిమ్మా, స్ట్రైట్ ఫోటో.
కాదా మీరు అందరూ పట్టుకుని చేస్తా అట్లా.
రమేష్ అన్న, రమేష్ అన్న, రమేష్ అన్న.
దేవుని దగ్గరికి కొట్టి కవర్లు అన్ని నెలలకి.